Mass Tv News కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో కొండాపురం పంచాయతీలో ఉమ్మడి పార్టీల లోకల్ అభ్యర్థి సవితకి భారీ ఫ్రూట్స్ గజమాలలతో స్వాగతం పలికారు.
ఉమ్మడి పార్టీల అభ్యర్థి సవితకి చింతమానపల్లిలో హారతులతో మహిళలు ఘనంగా స్వాగతం పలికారు. కంగారెడ్డిపల్లిలో నాగార్జున రెడ్డి సమక్షంలో గంగరాజు వైసీపీ నుంచి టీడీపీలో చేరారు. మల్లెల గ్రామంలో సీనపళ్ల హారం వేసి స్వాగతం పలికిన నరేష్, ఎస్సీ కాలనీలో మల్లెల ఎస్సీ కాలనీలో టీడీపీ నాయకులు లక్ష్మయ్య, గంగాధరప్ప, హరీష్, నరసింహులు, అశోక్, లక్ష్మీ నరసప్ప, ఆటో నరసింహులు, నాగప్ప, వేణు, సోమశేఖర్, హరీష్, శ్రీనివాస్, రామాంజీ, శ్రీరాములు, నరసింహులు, గంగులప్ప, సర్దార్ ఈశ్వర్ రెడ్డి, చెరువుకట్ట నరేష్ యాపిల్ హారంతో స్వాగతం పలికారు. గాజులవాండ్లపల్లి వేణు, శేఖర్ గజమాలతో స్వాగతం పలికారు. కొండాపురంలో వెంకట రంగారెడ్డి గజమాలతో స్వాగతం పలికారు. కొండాపురం పంచాయతీలో జన ప్రభంజనంతో ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఉమ్మడి టీడీపీ లోకల్ అభ్యర్థి సవిత, మండల ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు.
మీ అందరికీ ధన్యవాదాలన్నా. అక్క సైకిల్ గుర్తు కోటేయండి అక్క. మీ అభిమానం ఉమ్మడి అభ్యర్థి మన సవితమ్మక్క గారు మల్లెల ఎస్సీ కాలనీలో ఈ ఎస్సీ కాలనీ ప్రజానీకానికి ధన్యవాదాలు. కార్యక్రమం లాగా ఉన్నది. పదమూడో తేదీ నాడు మీ అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తు మీద వేసి ఏపించి గెలిపించాలని మీ అందరినీ కోరుతున్నాను. మహిళలకు అక్క మీ ఇంటికి ప్రతి ఇంటికి తెలుగుదేశం పార్టీ పెట్టినటువంటి మేనిఫెస్టో పేపర్ అందినది. మీ అందరూ ఆ పేపర్ చదివి మీ పిల్లలకు భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు నాయుడు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని మీ అందరూ కోరుకొని సైకిల్ గుర్తుకు ఓటేసి ఏపించి గెలిపించాలక్క. రెండు ఓట్లు ఉన్నాయి సైకిల్కే, రెండు ఓట్లు ఉన్నాయి సైకిల్కే వెళ్ళా.
అక్క మహిళలందరూ మీరు అక్క మీ ఆత్మ మీకు రిజర్వేషన్ ఇచ్చి గౌరవించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అన్నా మనం అట్లాంటి ఆడపడుచులతో ముందుకు ఇచ్చి గౌరవించాలని మీ అందరినీ కోరుతున్నా ఉన్నా. ప్రతి ఒక్క అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తు మీద ఏసీ ఏపించి గెలిపించాలని మీ అందరినీ కోరుతున్నామా. అక్క మీరు మాత్రం vote for cycle, vote for తనయులు శంకర కుమార్ నరేష్ ముగ్గురు భారీ గజమాలతో అక్కగారికి స్వాగతం పలుకున్నందుకు మీకు ధన్యవాదాలు. మీరు ముగ్గురు వేదిక గజమాలతో సత్కరిస్తున్నందుకు వాళ్ళకు స్వాగతం సుస్వాగతం పలుకుతూ అక్కగారికి స్వాగతం పలుకుతూ వారికి ధన్యవాదాలు.
పొట్టిగా ఉండే వాళ్ళు ముందరే వాళ్ళమ్మా, వెనకుండే వాళ్ళు రమ్మంటే ఎట్లా మీరు? అప్ప
కొంచెం నీళ్లు చల్లండి అన్న, నీళ్లు చల్లు చిలకరైనా నీళ్లు చల్లి ఇంకా ఒక బకెట్ తెచ్చి చల్లైన నీళ్లు చల్లు.
సవితమ్మక్క నాయకత్వం, సవితమ్మక్క నాయకత్వం, సవితమ్మక్క నాయకత్వం, జై తెలుగుదేశం.
Vote for cycle. ఎందుకంటే ఇంకా గ్రామాలు ఎక్కువ ఉన్నాయి. ఈ రోజు మూడు పంచాయతీలు పెట్టినాము కాబట్టి సమయం అభావం తక్కువ ఉంది. ప్రతి ఒక్కరూ మన కోసము ఈ రోజు ఈ ఐదు ఈ ఐదు రోజులు కష్టపడితే మనం ఐదు సంవత్సరాలు సుఖంగా ఉండాలంటే ఖచ్చితంగా మనం తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయించి వేసి మీ అందరి ఆదర అభిమానాన్ని చూడాలని కోరుతున్నాం. మన తెలుగుంటి ఆడపడుచులైనటువంటి మన మహిళలు అక్కగారికి పూలమాలతో సత్కరిస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు అక్క.
అక్కగారి పైన ఇంత అభిమానం చూపిస్తున్న మీ అందరికీ వందనాలు, శుభాకాంక్షలు. మీ అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తు మీద వేసి వేయించి గెలిపించాలని మీ అందరినీ కోరుతున్నా. ఇప్పుడు మన నిమ్మల యశోధరన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.